YSM news కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం రూరల్ నర్సింగాపురం గ్రామంలో కుసిరెడ్డి రాజరత్నం వైఫ్ ఆఫ్ సూరిబాబు లేటు, సంతానం ఇద్దరు కుమార్తెలు, కుమారుడు వికలాంగుడు మణికుమార్. మణికుమార్ పై దౌర్జన్యంగా కుసిరెడ్డి సూరిబాబు లేటు తన అవసరాల నిమిత్తం 2007 సంవత్సరంలో ముప్పిడి చిన్నకొండారెడ్డి దగ్గర నుండి 80 రూపాయలు 80 రుణం తీసుకున్నారని, మా ఆయన ఏ విధంగా రుణం తీసుకోలేదని కుసిరెడ్డి రాజారత్నం మీడియాకి వివరించింది. ఇదే గ్రామానికి చెందిన ముప్పిడి చిన్నకొండారెడ్డి మంగళవారం దౌర్జన్యంగా నాకు కోర్టు ఆర్డర్ ఉందని కుసిరెడ్డి రాజారత్నం ఇంటిని జేసీబీతో పగలగొట్టి ఇంట్లో ఉన్న సామాన్లు బయటపడేయడం జరిగింది. దీంతో దీనిపై తెలుగు జనతా పార్టీ అధ్యక్షులు రాజరత్నంకి జరిగినటువంటి అన్యాయంపై మీడియా సమావేశంలో వివరించడం జరిగింది.
మన మైకి అబ్బాయి, మీ అబ్బాయి వయసు ఎంత ఉంటుంది? 26 సంవత్సరాలు. వికలాంగుడు. మీరు గొప్ప వేళ నేను అడిగిన దానికి అన్నీ చెప్పాను.
దారి లేకుండా చేస్తారు సార్.
రెడ్డి గారిని కూడా ప్రాధేయపడి అడుగుతున్నాం.
పోయింది సార్ మాకు ఉండడానికి.
డబ్బులు అకౌంట్ చేయండి. ఇందులో మరి పెట్టినాక అప్పుడు గ్రామంలో ఉన్న ప్రజలు న్యాయం చేయండి.
కూడా తీయండి సార్. వర్షానికి అన్ని పోయే బియ్యం.
ఎన్నాళ్ళు అవుతుందండి అది ఇంచుమించులోనే?
మా మామగారు వాళ్ళు ఎప్పుడు వచ్చారని
మీకు తెలియదు.
సుమారు
ఇప్పుడు ఒక 50 సంవత్సరాల నుంచి మీరే ఉంటున్నారు.
ఉంటున్నాను సార్.
ఇప్పుడు ఇది ఇవాళ ఈ గొడవ ఎందుకు జరిగింది ఇక్కడ?
ఈ గొడవ ఎందుకు జరిగిందంటే మాకు మా ఆయన డబ్బులు తీసుకున్నాడు అన్నారు సార్. నేను ఇచ్చేస్తాను అన్నాను సార్.
మీ ఆయన డబ్బులు ఎప్పుడు తీసుకున్నాడు?
2007లో సార్.
2007లో తీసుకున్నాడు. మీ నాన్నగారు ఎప్పుడు చనిపోయాడు?
2008లో జనవరి 31 చనిపోయాడు సార్.
2008 జనవరి 31 అంటే 2007లోనే చనిపోయాడు. అంటే జనవరి 31 అంటే దగ్గరే కదా అది.
దగ్గరే సార్.
మీ కమ్యూనిటీ ఏంటమ్మా బీసీలోనే?
కొప్పుల వెలమండి.
కొప్పుల వేలములు మీరు.
సార్.
ఆ కొప్పుల వేలములు అయితే మరి ఏరియాలో కొప్పుల వేలం చాలా మంది ఉన్నారు కదా, మరి ఈ అన్యాయం జరిగేటప్పుడు ఎందుకు రాలేదు?
రారు సార్.
ఎవరు రాలేదు సార్.
ఎవరికొకరు రాలేదు.
రాలేదు సార్.
మీరు లేని వాళ్ళు. మరి ఈ అబ్బాయి పరిస్థితి ఏంటండి? ఏంది?
మా ఇంక నా ఇద్దరికి పెన్షన్ వస్తుంది, అదే పరిస్థితి అండి మాకు.
ఇప్పుడు ఇతను ఒక 26 సంవత్సరాలు ఉంటాయి అంటున్నారు కదా, ఇంక ఏ పని కూడా చేయడు.
ఏ పని చేయడు సార్, ఇంట్లోనే.
ఇన్నోసెంట్ పాపం, ఏమీ తెలీదు.
ఇంట్లోనే. తెలీదు.
కానీ మిమ్మల్ని ఇద్దరిని చూసైనా సరే ఈ గ్రామంలో ఎవరికి కూడా ఏమీ లైన్
న్యాయం లేదండి.
వాళ్ళకే లేదు సార్. వాళ్ళకి వాళ్ళకి పోయండి, పిల్లలు కన్నా వాళ్ళకి వాళ్ళకే లేదు సార్.
ఇప్పుడు అలా కదమ్మా, ఇప్పుడు
సార్.
డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఎందుకు ఉంటుంది?
అదే మా మామగారు డాక్యుమెంట్ ఉంది సార్.
మీ మాంగారు డాక్యుమెంట్ ఉందని ఈ విధంగా చేశారు.
చేశారు. ఉమ్మడి ఆస్తి మీద ఇలా వచ్చారు సార్.
అది వాళ్ళు అంటున్నారు సార్, అంతా ఉమ్మడా సార్ మాది, మీరు రాకండి అని మమ్మల్ని నేను నెట్టేస్తున్నారు సార్.
ఉమ్మడి ఆస్తి మీద ఈ విధంగా ఇచ్చారు.
ఆ గుమ్మలకు రానిత్తలేదు సార్, అలాగా ఆ గుమ్మలకు రానిత్తలేదమ్మా మమ్మల్ని.
ఎక్కడికైనా వెళ్ళిపోవాలి సార్. మేము ఆ గది కారిపోతుంది సార్, ఆ గది కారిపోతుంది, రాత్రి వర్షం పడుతుంది సార్,
ఆ గది కారిపోతుంది, రాత్రి వర్షం చాలా ఉంటుంది.
ఇప్పుడు 100కు ఫోన్ కొట్టారా?
అన్ని పోయాయి. కొట్టాను సార్,
కొట్టాను సార్.
వస్తే ఏమన్నారు?
102 112 చేశాను సార్.
ఏమన్నారు పోలీసులు?
వచ్చారు సార్, నైట్ 8:39కి వచ్చారు సార్. వచ్చి కంప్లైంట్ రాసుకొని వెళ్ళారు సార్. వెళ్ళి ఇప్పటికేమి ఇంకా మాకు రాలేదు సార్.
ఏం చెప్పలేదు సార్.
ఇదండి పరిస్థితి.
ఏం చెప్పలేదు సార్ మాకు.
ఊళ్ళు పోలీసులు కూడా మాకు
ఇప్పుడు ఉండండమ్మా. ఈరోజు కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం రూరల్ మండలం నరసింగపురం గ్రామంలో బీసీ కులాలకు చెందిన కొప్ప వెలమలు, కొప్ప వెలమ సామాజిక వర్గం చెందిన వాళ్ళు, భర్త లేడు, ఏమంటే 25 సంవత్సరాలు వికలాంగుడు, మానసిక వికలాంగుడు. ఈమె భర్తట చిన్న కొండారెడ్డి గారి దగ్గర 2007 సంవత్సరంలో వీళ్ళ తాత డాక్యుమెంట్ పెట్టి డబ్బులు తీసుకున్నాడు అని ఆయన ఈమె భర్త 2007లో 2007 జనవరి 1వ తారీఖు, జనవరి 31వ తారీఖున 2008లో ఈవిడ భర్త చనిపోవడం జరిగిందట. ఈవిడ భర్త చనిపోవడం 2008లో డాక్యుమెంట్ పెట్టిన దానిలో చిన్నకొండారెడ్డి గారు అయితే వీళ్ళనే ఈవిడికిద్దరు కూతుర్లు, ఒక మానసిక వికలాంగుడు. ఈ వికలాంగుడు వీళ్ళ కలిపి ఈ రోజు వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందంటే అత్యంత దయనీయ పరిస్థితుల్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ పోలీసు వారు ఏమంటే ఒకవేళ కోర్టు వారు ఏదన్నా వీళ్ళకి అవకాశం ఇవ్వగలిగితే, కోర్టు వారు అవకాశం ఇస్తే ఏం చేయాలి? కోర్టును గౌరవించాలి. పోలీసుల సమక్షంలో ఏమంటే ఏది కోర్టు అమీనా గారు వచ్చి దగ్గరుండి జేసీబీతో పడగొట్టాలి. ఇది ఈ నరసింహపురం గ్రామంలో ఉన్న ప్రజలారా, ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ప్రజలారా ఒకసారి చూడండి. బీసీ సామాజిక వర్గం ఏమంటే ఇప్పుడు ఎవరండి?
అని అంటున్నారు చెప్తే ధైర్యంగా వచ్చి మాట్లాడే వాళ్ళు లేదు సార్.
కొండారెడ్డి గారండి,
ముప్పుడు చిన్న కొండారెడ్డి.
చిన్నకొండారెడ్డి గారండి.
ముప్పిడి చిన్నకొండారెడ్డి గారు. మీ ఆయన గారికి డబ్బులు 2007 ఇచ్చారు, ఇచ్చారట.
అవును సార్, ఇచ్చారంట.
అంతే, అది మాకు తెలదండి,
నీకు తెలదు.
సరే,
తెలదండి.
2008 జనవరిలో చనిపోయాడు,
చనిపోయాడండి.
చనిపోయాడు సార్.
ఇచ్చాడట. మరి వాళ్ళ దగ్గర డాక్యుమెంట్ ఉందా? మరి వాళ్ళు మరి కోర్టుకి ఏ విధంగా వెళ్తారు? మరి డాక్యుమెంట్ వాళ్ళ దగ్గర ఉందంటున్నారు కదా, ఎవరిది డాక్యుమెంట్ అది?
మా మామగారు సార్.
మీ మామయ్య గారిది.
మా తాత.
మీ మామయ్య గారిది అంటే బాగా ఒక 60-70 సంవత్సరాల కింద డాక్యుమెంట్ అది.
సార్.
అవును సార్.
సార్
ఆ డాక్యుమెంట్ మీద మరి మీరు ఈ కొండారెడ్డి గారికి మీరు ఏమైనా నోట్లు రాశారా?
నేనేమి రాలేదు సార్.
లేదు సార్, సంతకం నోట్లు కానీ ఏమీ లేవు సార్.
మా తల్లిని
మరి మీరు అందరూ కోర్టుకి వెళ్ళినట్టుగా అందులో ఆర్డర్లు ఉందా?
నేను వెళ్ళేదాన్ని సార్.
అలా కాదు, వీళ్ళందరి మీద కేసులు ఇప్పుడు అలా కదమ్మా, ఇప్పుడు మీరు నోటు రాశారు, నోటు రాచారా లేకపోతే మీరు నోటు రాయలేదు?
కేసు మా మీద వేసారు సార్.
మీకు రూపాయి డబ్బులు ఇవ్వలేదు, మీరు చెక్కులు కానీ నోట్లు కానీ ఏం ఇవ్వలేదు,
ఇవ్వలేదు సార్. ఏమీ లేదు సార్. మాకు చెక్కులే తెలవు.
మీకు ఏమి ఇవ్వలేదు.
ఏమీ లేదు.
ఏమివ్వకుండా మరి ఏ విధంగా మరి వాళ్ళు నెగ్గేశారు మరి?
అదే మాకు తెలలేదు సార్. మేము అందుకే నెత్తి నోరు పడుకుని ఎడుతున్నాం సార్. మాకు నెత్తి నోరు పట్టుకొని ఇంట్లో గెంటేసి మమ్మల్ని నెత్తి నోరు
ఇంట్లో నుంచి.
గెంటేస్తున్నారు.
గెంటేస్తున్నారు
అక్కడ అలా పొయ్యి పెట్టుకో, ఈ పొద్దున్న ఎండగా ఉంది, 12 అయిపోయింది సార్ వంట చేసినసరికి. మొత్తం అందరూ వచ్చి నెట్టేస్తున్నారు సార్. ఆ ఎండలో వండుకున్న రాత్రి వచ్చేసారు.
ఇప్పుడు మరి కోర్టు ఆర్డర్ మరి ఏ ఆర్డర్ తీసుకుని చేశారు ఇక్కడ?
ఏ ఆర్డర్ తీసుకున్నారో కూడా తెలుసు సార్. నాకు ఒక కాగితం రాలేదు సార్, ఒక కలవ రాలేదు, ఒక ఏమీ రాలేదు సార్.
ఇప్పుడు అలా కదమ్మా, మీ మామయ్య గారు మీ మామయ్య గారు డాక్యుమెంట్ పెట్టి మీ ఆయన గారు 2007లో డబ్బులు తీసుకున్నారు చిన్న కొండారెడ్డి గారి దగ్గర.
సార్.
మరి తీసుకునేటప్పుడు ఈ కోర్టుకి వేసేటప్పుడు మిమ్మల్ని ఎందుకు వేశారు?
మమ్మల్ని ఎందుకే సార్?
ఇప్పుడు ఆ బాకీ తీసుకున్న బాకీ మీ ఆయన తీసుకున్నాడని వీళ్ళ అభియోగం, అంతేనా?
సార్. అంతే సార్.
అంతేగానే లేకపోతే
కొడుకును పుట్టిన అతను కొడుకును పుట్టిన మమ్మల్ని వేసుకున్నారు సార్. అంతేగాని
ఇదిగో ఈ విధంగా చేసింది మరి కొండారెడ్డి గారు. మరి మీరు అడగలేదా కొండారెడ్డి గారిని?
ఎవరు సార్? ఎవరు వ్యతిరేకంగా వచ్చారు సార్.
ఎదుర్కొని చేస్తున్నారు.
వ్యతిరేకించేసి మాకు మాటలు లేవు, ఏమీ లేవు సార్.
తీసుకున్నామని చెప్తున్నారు సార్.
డబ్బు తీసుకున్నామని
సాయంత్రం కలవలేదు, లక్షల మరి వేసేస్తున్నారు.
ఇప్పుడు మీరు నోటు రాయలేదు, మరి కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదా. కోర్టు ఆర్డర్ ఇచ్చేటప్పుడు ఈ జేసీబీతో పడగొట్టేటప్పుడు ఇక్కడికి పోలీసులు వచ్చారా?
లేదు సార్.
అమీనా వచ్చాడా?
లేదు సార్.
మరి అమీనా రాకుండా మరి పడగొట్టేసేటప్పుడు మరి ఊళ్ళో ప్రెసిడెంట్లు ఉంటారు, పెద్దలు ఉంటారు, మరి అలా కూడా ఏం చేయలేదా? కనీసం నీ కొడుకు ముఖం కానీ నీ ముఖం కానీ చూసేయలేదా?
ఇచ్చేసారు సార్, ఆడవాళ్ళు సార్, మగవాళ్ళు కూడా
అలా కదమ్మా, ఇప్పుడు చిన్న కొండారెడ్డి గారి దగ్గర మీ ఆయన డబ్బులు తెచ్చాడే అనుకుందాం.
సార్.
మరి తెచ్చాడు అనుకునేటప్పుడు మరి ఒకవేళ నిజంగా ఆయన తెచ్చుంటే ఇవ్వాలి. ఇవ్వాలంటే మరి ఆ కోర్టు ఆర్డర్ తెచ్చేటప్పుడు ఏం చేయాలి? కోర్టు ఆర్డర్ తెచ్చేటప్పుడు పోలీసుల దగ్గర ఉండాలి, అమీనా దగ్గర ఉండాలి, దగ్గరుండి ఇల్లు పడగొట్టాలి. ఇది
ఎవరు రాలేదు సార్. బయట వాళ్ళు వచ్చారు సార్. ఒక 20 మంది కుర్రోళ్ళు బయట వాళ్ళకి మడికే రూపాయలు ఇచ్చి చేయించారంట సార్. ఇంకంతేనండి. ఆ ఇచ్చిన వాళ్ళు
లాగేశారు సార్, దౌర్జన్యంగా
లాగేసేసారు.
లాగేసారు సార్.
అయితే కోర్టు ఆర్డర్ అయితే కొండారెడ్డి గారికి ఉంది అని అంటున్నారు.
అంటున్నారు సార్.
మరి మీరు అలా కదమ్మా, మీరు హైకోర్టుకి వెళ్ళి ఇప్పుడు మీరు ఏం చెప్పాలి? ఈ గ్రామంలో అందరికీ తెలుసు నీ భర్తకి ఇచ్చాడు అంటున్నాను అంటున్నారు. నీ భర్తకి ఇచ్చాడే లేదు కూడా వేశారు, నది పడగొడేశారు, సామాన్లు బయట పారేశారు. ఈ మానసిక వికలాన్ని ఎక్కడ పోవాలి? ఏమైపోవాలి వీళ్ళు? ఒకవేళ నిజంగా వీళ్ళకి ఇవ్వాలని అనుకుంటే, వీళ్ళు డబ్బులు ఇవ్వాలనుకుంటే కోర్టులో నెగ్గాలి, కోర్టులో నెగ్గిన అమ్మీని తీసుకురావాలి, పోలీసుల సమక్షంలో ఈ బిల్డింగ్ పడగొట్టాలి.
ఏంటండి ఇది? ఎక్కడ సభ్య సమాజంలో ఉన్నాం? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ నియోజకవర్గం, మీ పిఠాపురం నియోజకవర్గం పోలీసులు ఈ ఇంట్లో సామాన్లు బయట పారేసేసి కనీసం ఇంట్లో ఉండేవాళ్ళు కదండి. గ్రామమే కదా ఇది. నరసింహపురం అనే గ్రామంలో ఏం చేయాలి? మీరందరూ మీటింగ్ పెట్టి చిన్నకొండారెడ్డికి డబ్బులు ఇవ్వాలి. మేము కోటాడు తెచ్చుకున్నాం. ఈ మానసిక వికలాంగుడు చూడండి, ఇతనికి ఏం తెలుసు? ఈవిడ చూడండి ఎలాగుందో. కొప్ప వేలంలో మన బీసీ సామాజిక వర్గంలో కొప్ప వాళ్ళు ఏమైపోవాలి? మేము ఒకటే చెప్తున్నాం, చిన్నకొండారెడ్డి గారు, మీకు నిజంగా వీళ్ళ భర్త మీకు డబ్బులు ఇవ్వగలిగితే గ్రామం ఉంది, కోర్టుల ఆర్డర్ తెచ్చుకుని పోలీసుల దగ్గర పెట్టుకుని, ఏమన్నా అమీనాన్ దగ్గర పెట్టుకుని పడగొట్టించి గ్రామ పెద్దల్ని వీళ్ళు ఏమైపోవాలి? సభ్య సమాజంలో ఉన్నాం కదా మనం కూడానే. ఈ సభ్య సమాజం ఉన్నామా? ఎక్కడున్నాం మనం? అడవిలో ఉన్నట్టు వీళ్ళు ఏమైపోవాలి? వీళ్ళ బతుకు ఏమైపోవాలి? ఏమంటే కనీసం ఈ ఊళ్ళో కానీ అన్ని రకాల కులాలు ఉంటాయి, ఇక్కడ ఎస్సీ బీసీలు ఉంటారే. ఈ పిఠాపురం నియోజకవర్గంలో బీసీలు అంటే అణిచివేత గురి చేస్తున్నారు. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ దృష్టిలో పెడుతున్నాం, ఇది ఆలోచించండి. వీళ్ళ బతుకు ఏమైపోవాలి? ఈ మానసిక వికలాంగులు ఏమైపోవాలి? ఎప్పుడో 2000 ఏళ్ళు వీళ్ళ తండ్రి బాకీ తెచ్చాడట. ఏమంటే ఇలా తాత డాక్యుమెంట్ పెట్టి ఒకవేళ తెచ్చాడో తేలేదో, ఇచ్చాడో ఇవ్వలేదో, కోర్టులో వీళ్ళందరినీ కూడా వీళ్ళు ఎక్కడా నోటి మీద సంతకం పెట్టలేదట, వీళ్ళు ఎక్కడా శక్తుల మీద సంతకం పెట్టలేదట. ఈ 2011 నుంచి ఇప్పటిదాకా కూడా కోర్టులు తిప్పుతూ ఈ విధంగా చేయటం ఎంతవరకు ధర్మం? పైగా తాత ఆస్తి అది. ఏమంటే పైగా ఇతని తండ్రి ఆస్తి కాదు. ఏమంటే పిల్లలకి హక్కు ఉంటుంది కదా తాత ఆస్తిలోనే. ఒకవేళ మీరు తెచ్చుకుంటే ఇందులో ఓటాలు వేసుకుని ఏ ఓటా తెచ్చుకున్నారు మీరు? ఏ ఓటా పడగొట్టారో తెచ్చుకున్నారు? అది మన గౌరవ మన పిఠాపురం కోర్టు వారు ఏ విధంగా ఇచ్చారు ఆర్డరు? ఆ ఆర్డర్ ప్రకారంగా అమీనాన్ దగ్గర పెట్టాలి. ఏమంటే అమీనాన్ దగ్గర పెట్టాలి, పోలీసుల దగ్గర పెట్టి ఇల్లు పడగొట్టాలి. కానీ ఇది ఏమి ధర్మం? ఇది సభ్య సమాజంలో ఉన్నామా? ఎక్కడున్నాం? మా బీసీలు ఎలాగ అమ్మేసుకున్నాం? మా ఓట్లు మేము అమ్మేసుకున్నాం, మా దరిద్రం మేము అనుభవిస్తున్నాం. కనీసం ఇలాంటి మానసిక వికలాంగుల్ని ఈ విధంగా చేయటం ఎంతవరకు ధర్మం? చూడండి, ఇల్లు పడగొట్టేశారు. అదిగో చూడండి, సామాన్లన్నీ బయట ఉన్నాయి. ఆ సామాన్లు బయట ఉంటే నైట్ ఎక్కడ ఉండాలి? తెల్లవారుజామున వర్షం కురిసింది, వీళ్ళు ఎక్కడ ఉంటారు? అవునే, ఇది నేను ఒకటే చెప్తాను, మన బీసీ సోదరులారా, ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ సోదరులారా, కొప్ప వెలమ కులాలకు చెందిన వాళ్ళు వీళ్ళకి అన్యాయం జరిగింది. ఏం చేద్దాం? వీళ్ళు కోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, లక్షలు కావాలి, ఏం చేయాలి? అందుకని మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఈ కుటుంబానికి మేము ఎన్నుదండగా ఉంటాం. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో అదే చేద్దాం. పవన్ కళ్యాణ్ గారు, మీ నియోజకవర్గంలో జరిగిన అన్యాయం ఇది.
ఆలోచించాలి. కొండారెడ్డి గారు కూడా పిల్లలు ఉంటారు. ఈ మానసిక వికలాంగుని చూసి మీ గ్రామంలో 10 మంది రెడ్లు ఉంటారే, ఇక్కడ పెద్ద కాపులు ఉంటారే, బీసీలు ఉన్నారే, ఎస్సీలు ఉన్నారే, ఈ బీసీలు ఎస్సీలు కూర్చోబెట్టి ఇదిగో మేము మా వీళ్ళ తాత డాక్యుమెంట్ మా దగ్గర ఉంది, వీళ్ళ బాబు డబ్బులు తీసుకున్నాడు, ఆ డబ్బులతో ఈ విధంగా చేసామని ఒక్కసారి 10 మంది పెద్దల్లో పెట్టి తేల్చి చేయాలి తప్ప పిల్లలతో ఉన్న వాళ్ళు ఒక మానసిక వికలాంగుడు, భర్త పోయిన మనిషి వీళ్ళు ఏం చేయగలరంటే ఈ విధంగా ఇవాళ రెడ్ల పరిపాలన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. ఎప్పుడు చేసినా మీ రెడ్ల వెనకాల మీ కాపుల వెనకాల కదా మేము ఉండేది. మా బీసీలు ఎప్పుడు మీ జెండాలు మొయ్యలేకే కదా మా బతుకులు ఉండేది. ఇటువంటి బతుకుల్ని ఇవాళ ఈ విధంగా చేయటం ఎంతవరకు ధర్మం? ఆలోచించండి. కొండారెడ్డి గారు, మీరు కూడా ఆలోచించాలి. మీరు ఓసీలో రెడ్లై ఉన్నారు, 10 మందికి దానం చేసే మనుషులు మీరు. ఒక మానసిక వికలాంగుని ఈ విధంగా చేయటం ధర్మం కాదు. మీరు దయచేసి నేను మీడియా ద్వారా అడుగుతున్నాను, ఈ రోజు ఇక్కడ జరుగుతున్న అన్యాయం మామూలు అన్యాయం కాదు ఇది. ఒక మానసిక వికలాంగుని ఈ విధంగా చేసి వీళ్ళ వ్యవస్థను పాడు చేయడం ధర్మం కాదు. రెడ్డి గారు, మీకు కూడానే మీడియా ద్వారా అడుగుతున్నా, అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీ కార్యకర్తలు పంపించండి, మీ నాయకులు పంపించండి. ఇక్కడ జరిగే అన్యాయం పవన్ కళ్యాణ్ గారు మీకు మీడియా ద్వారా ఒకటే చెప్తున్నాను, ఏమన్నా కొండారెడ్డి గారికి కోర్టులో ఆయనకి అయిపోతే ఈ ఆస్తి ఇది ఉమ్మడి ఆస్తట, వీళ్ళ తాత ఆస్తట, ఏమంటే తెచ్చుకుంటాడు మొత్తం అంతా. వీళ్ళ బాబుకి ఏమన్నా సెటిల్మెంట్ కోర్టు వేసి ఇచ్చిందా? ఈ స్థలాన్ని నిన్ను ముక్కల కింద ఏమైనా ఎడగొట్టిందా? ఈ ముక్కలో ఏ ముక్క ఇచ్చారు? ఏ విధంగా చేశారు? ఒకసారి ఆలోచించండి అయ్యా. ఆలోచించి ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు, ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో మా బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు, ఏమంటే మానసిక వికలాంగుడు, భర్త లేని మనిషి ఈ విధంగా బాధపడుతుంటే కనీసం గ్రామంలో ఉన్న ప్రెసిడెంట్ గారు కానీ గ్రామంలో ఉన్న నాయకులు కరుణించవలసిన బాధ్యత లేదా? అయ్యా నేను మీడియా ద్వారా అడుగుతున్నాను దీని మీద. అయ్యా కొప్ప వెలమ సోదరులారా, ఎంతో మంది ఉన్నాం, బీసీ సోదరులారా రండి, ఈ కుటుంబానికి ఎన్నిగా నిలబడదాం. ఈ మానసిక వికలాంగుడు నెంబరు, ఫోన్ పే నెంబర్ పెడతాం. ప్రతి ఒక్కడు ఒక రోజు తాగిన టీ డబ్బులు ఇతని అకౌంట్కి వెళ్ళి ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళి ఏ విధంగా ఈయన ఆర్డర్ తెచ్చుకున్నాడో, ఏ విధంగా తెచ్చుకున్నాడో అది చేసి మనం దాని మీద మనం చేసుకోవాలి తప్ప చిన్నకొండారెడ్డి గారు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలి. ఆయన కూడా పెద్ద మనిషే కదా, ఆయనకు కూడా కుటుంబం ఉంది కదా. ఈ 10 మందిలో మీది ఊరు కదా ఇది, ఇది ఏమైనా వల్ల కాడా?
ఎవరుంటారు? కూర్చొని తేల్చుకున్నారా బాబు, మీ బాబు డబ్బులు తీసుకున్నాడు మా దగ్గర, ఈ విధంగా చేసాడని చెప్పాలే తప్ప ఈ విధంగా చేయడం ధర్మం కాదని ఈ రోజు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఈ కుటుంబానికి మేము అండగా ఉంటాం. మీరు మాత్రం ఖచ్చితంగా మీరు సత్యాన సావండి. ఇక్కడే లోనకి రానియకపోతే బరకాలు వేసుకుని పడుకోండి, బరకాలు వేసుకుని పడుకోండి.
రానివ్వలేదు సార్. రానివ్వలేదు.
సావు అనేది అంత మళ్ళీ రాదు. ఇప్పుడు ఈ మానసిక వికలాంగం వేసుకుని ఎక్కడికి వెళ్తావు నువ్వు? ఏ ఊరు వెళ్తావు నువ్వు? చేయలేవు. ఇది ఇమ్మీడియట్గా మన పవన్ కళ్యాణ్ దృష్టి తీసుకెళ్తాం. చినకొండారెడ్డి గారు నెగ్గెత్తే కోర్టులో ఆయన అమేనాన్ని ఇచ్చి పోలీసుల దగ్గరుండి ఈ ముక్కల్లో.